Hi viewers, this is Keerthana from Politikos. ఈరోజు మనం స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో ఉన్నాం. ఈ స్టేట్ ఆర్ట్ గ్యాలరీకి ఈ రోజు రావడానికి గల కారణం ఏంటంటే కొండపల్లి శేషగిరిరావుకి సంబంధించిన పెయింటింగ్స్ అన్ని కూడా ఈ రోజు ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ఆయన శత దినోత్సవం సందర్భంగా 100కి పైగా కూడా ఇక్కడ పెయింటింగ్స్ ఉన్నాయి. అయితే 1940s నుంచి ఆయన కాలం చేసే అంతవరకు కూడా ఎన్నైతే పెయింటింగ్స్ చేశారో అవన్నీ కాకపోయినప్పటికీ 100 పెయింటింగ్స్ వరకు అయితే ఇక్కడ ఎగ్జిబిట్ చేశారని చెప్పి తెలుస్తుంది. ఈ ఎగ్జిబిషన్ని లైక్ సపోర్ట్ చేయడం కోసము శేషగిరి వారి కొడుకు ఎవరైతే ఉన్నారో వేణుగోపాలరావు ఈ ఎగ్జిబిట్ని పెట్టడం జరిగింది. So family members, friends, students ఎవరైతే ఉన్నారో వారందరి సపోర్ట్ ఎలా ఉంది, ఈ ఎగ్జిబిషన్ గురించి వారేం చెప్తారో వారి మాటల్లో కూడా వినే ప్రయత్నం చేద్దాం.
కొండపల్లి శేషగిరిరావు గారి కుమారుని నేను. మా కుటుంబ సభ్యులంతా కలిసి వారి శతజయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరము వారి శతజయంతి సందర్భాన ఒక కాఫీ టేబుల్ బుక్ కూడా తీస్తాము. ఆ తర్వాత ఇప్పుడు ముగింపు సభలో మేము ఆయన పెయింటింగ్స్ 1947 నుంచి 2012 వరకు వేసిన చిత్రాలను వివిధ స్టైల్స్లో ఉన్న వాటిని తీసి ఫ్రేమ్ చేయించి వాటిని షో చేశాము. భావితరాలకు కూడా వారి స్టైల్స్, వారి పెయింటింగ్స్ తెలవాలని. ఇక్కడ ఈరోజు చీఫ్ గెస్ట్గా గవర్నర్ గారు రావడము మాకు ఎంతో సంతోషము. గవర్నర్ గారు స్వయంగా artist, వారికి శాంతినికేతన్ వాళ్ళ స్టైల్స్ అవన్నీ తెలుసు. వారే ప్రతి ఒక్క చిత్రాన్ని క్షుణ్ణంగా చూసి వారే వర్ణిస్తూ మాకు చెప్పడము చాలా సంతోషము. వారు గవర్నరే కాదు, artist అవ్వడం మరీ ఇంకా సంతోషము. మేము చేసుకున్న భాగ్యము. వారు ఎంతో మెచ్చుకొని పోయారు హైదరాబాద్ చిత్రకళను.
కొండపల్లి ఫ్యామిలీలో మీరు ఒక మెంబర్ అండ్ ఆల్సో ఈరోజు ఇంత పెద్ద ఎగ్జిబిషన్ that from 1940s నుంచి ఫ్రమ్ 2016 వరకు సర్ చేసిన పెయింటింగ్స్ అన్నీ కూడా ఎగ్జిబిట్ అయ్యాయి. సో ఎలా అనిపిస్తుంది? మీకు తెలిసిన మెమరీస్ ఏమైనా ఉంటే షేర్ చేయరా సార్?
చాలా గర్వకారణంగా ఉందమ్మా. నేను వారి కోడల్ని. నా పేరు కొండపల్లి నీహారిణి. నేను రైటర్ని. మా మామయ్య గారి జీవిత చరిత్రను నేను తెలుగులో రాశాను. చిత్రకళా తపస్వి డాక్టర్ కొండపల్లి శేషగిరిరావు అనే పేరుతోని నేను రాసి 2009లోనే దాన్ని ప్రచురించాము, కలర్ పెయింటింగ్స్తో సహా జీవిత చరిత్ర. శేషగిరిరావు గారు ఒక యోగిలాగా, ఒక మౌనిలాగా రకరకాల చిత్రాలు, అంటే సంప్రదాయ చిత్రాలు, ప్రకృతి చిత్రాలు, చరిత్రకు సంబంధించినవి, మన భారతదేశ స్వాతంత్ర పోరాటాలు, తెలంగాణ స్వాతంత్ర పోరాటాలు, ఇవి కాకుండా పోర్ట్రేట్స్ వేశారు. అందరూ మహాన్ పురుషులందరూ పోర్ట్రేట్స్ వేశారు. అట్లా అన్ని రకాల శైలిలో చిత్రాలు వేయడం అనేది ఆ ఆర్ట్ శైలి ఆయనకు ఎలా అబ్బిందా అని ఆశ్చర్యం వేస్తుంది. తెలంగాణలో కాకి పడగలు అని ఒక జానపద అంటే శైలి ఉంది. అదేంటంటే పట్ట చిత్రాలు, కుల పురాణాలను గురించి ఏ ఏ కులం వాళ్ళు కుల పురాణాలు చెప్పే పట్ట చిత్రాలు ఉన్నాయి. అవి మా మామయ్య గారు 1950స్లోనే దాన్ని వెలుగులోకి తీసుకువచ్చి దానిపైన తను రీసెర్చ్ చేసి రాసి దాన్ని యూనివర్సిటీలో సబ్మిట్ చేయడం వలన వారు డాక్టరేట్ కూడా ఇచ్చారు తెలుగు యూనివర్సిటీ వాళ్ళు. అట్లా అంటే ఒక ముగ్గులు, ఆడవాళ్ళ వేలి విన్యాసాలతోని అందమైనటువంటి ముగ్గులు ఎలా వస్తాయని ఆయన ఆశ్చర్యంగా పల్లెటూళ్ళన్నీ తిరిగి ఈ రెండు ఇటుకే వస్తాం ముగ్గుల కొరకు, పైగా ఈ కాకి పడగల కోసం తెలంగాణ ఊళ్ళన్నీ తిరిగి తను అదంతా సేకరించి రాశారు. ముగ్గు ఒక్కొక్క ముగ్గుకు ఒక లయ, ఒక శైలి, ఒక లిపి ఉంటుంది అని ఆయన వాటి గురించి రాశారు. సో ఇటువంటి ఇవి ఎవరు చెయ్యనివి చేశారు. తర్వాత ఢిల్లీలో 1961, 69 అప్పుడు నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన వేసిన ట్యాబ్లోస్, రిపబ్లిక్ డే ట్యాబ్లోస్ సమయంలో ఈయన వేసిన ట్యాబ్లోస్కి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అప్పుడు. సో అంటే మీరు ఏ ఏ ఆర్ట్ ఫామ్ తీసుకున్నా అందులో వారి వారి ప్రావీణ్యత కనిపిస్తుంది మనకు. మ్యూరల్ పెయింటింగ్స్ అంటారు, అంటే గోడ మీద చిన్న చిన్న గ్రాన్యూల్స్, కలర్ గ్రాన్యూల్స్ బొమ్మ వేయడం. ఇప్పుడు మీరు చూస్తే భారతీయ విద్యాభవన్ ఉంది అక్కడ విఠల్వాడి ఆ ప్రాంతంలో. భారతీయ విద్యాభవన్ స్టేడియం మీద రెండు పెద్ద చిత్రాలు ఉంటాయి, అవి మా మామయ్య గారు వేశారు. తర్వాత హుడా మైత్రి భవన్ ఉంది, అక్కడ ఉన్నాయి రెండు. మనం ఎంటర్ కాగానే హాల్లో రెండు పెద్ద పెయింటింగ్స్ ఉంటాయి. ఒకటేమో విశ్వరూప సందర్శనము, ఇంకొకటి లవకుశులు అశ్వమేధ యాగాన్ని బంధించినటువంటి దృశ్యం. ఆ రెండు పెద్ద పెద్ద మ్యూరల్స్ ఇప్పటికీ ఉన్నాయి. ఎక్కడ ఇక్కడ మన హుడా కాంప్లెక్స్ ఉంది కదా అక్కడ. సో అట్లా మీరు మ్యూరల్స్ తీసుకున్నా, రేఖా చిత్రాలు తీసుకున్నా, ఏంటి వాటర్ పెయింటింగ్స్, ఆక్వాటెక్చర్ పెయింటింగ్స్ తీసుకున్నా, ఏదైనా కూడా ఆయన అద్భుతమైనటువంటి కళా విన్యాసాలు వారి చిత్రాలలో మనం చూస్తాము.
జరుగుతున్నటువంటి ఎగ్జిబిషన్ కొండపల్లి శేషగిరిరావు గారు. సో మన తెలుగు రాష్ట్రాల్లో ఆధునిక చిత్రశిల్పకళలో చాలా పురాతనమైనటువంటి అంటే పయోనియర్స్, మొట్టమొదటి తరం ఎవరైతే ఉన్నారో వాళ్ళలో పిటి రెడ్డి గారు, కొండపల్లి శేషగిరిరావు గారు, విద్యాభూషణ్, కాపు రాజయ్య, సో ఇలాంటి కొందరు మాత్రమే ప్రముఖులు ఉన్నారు. సో అలాంటి ఒక గ్రేట్ మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో ఆర్ట్లో, సో ఇప్పుడు మనకు హైదరాబాద్లో కొండపల్లి శేషగిరిరావు గారి వర్క్స్ అంటే ఆయన జీవిత జర్నీ ఏదైతుందో, ఆయన చేసినటువంటి ఎన్నో ప్రయోగాలు, కళలో ఉన్నటువంటి ప్రయోగాలు అన్నీ కూడా ఇక్కడ మనం చూడడానికి అవకాశం ఉంది. స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో జరుగుతున్నటువంటి ఎగ్జిబిషను ఇక్కడ 1940s నుంచి మొదలుకొని ఆయన చనిపోయేంత వరకు కూడా వేసినటువంటి ఎన్నో drawings, paintings, oil paintings, acrylics, variety of అంటే కళకి సంబంధించిన ఎన్నో రకాల చూడడానికి ఆస్కారం ఉంది. ప్రత్యేకంగా శేషగిరిరావు వాష్ టెక్నిక్లో ఒక మహా గొప్ప ఎక్స్పర్ట్. సో ఆయన శాంతినికేతన్లో చదువుకున్నప్పుడే ఎన్నో ఎక్స్పెరిమెంట్ చేయడం జరిగింది. సో ఆయన ఒక చాలా ప్రావీణ్యత ఉన్నటువంటి ఇది. సో వాష్ టెక్నిక్ అంటారు. అంటే ఎన్నో లేయర్స్ లేయర్స్గా ఆ కలర్స్ని వేసి సో ఆ పెయింటింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఇప్పటికి కూడా నిన్ననే పెయింటింగ్ చేశారా అనేంత విధంగా అంత ఫ్రెష్గా కలర్స్ ఇప్పుడు కనబడుతున్నాయి. సో అన్ని ఆధ్యాత్మికమైనటువంటి చిత్రాలు కావచ్చు, ప్రకృతికి సంబంధించినవి కూడా ఆయన ఇక్కడ ప్రజెంట్ చేయడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్ 3 రోజులు ఉంది. సో అందరు కూడా చూడాల్సినటువంటి ఎగ్జిబిషన్.
పర్టికులర్ గ్యాలరీలో మీరున్న చోట వీరు వేసినటువంటి రాళ్ళు మన హైదరాబాద్ గ్రనైట్ స్టోన్స్ మీదే ఆయన స్పెషలైజ్ చేశారు. ఈ టెక్నిక్ వారు స్వతహాగా ఆయన సొంతంగా తయారు చేసుకున్నారు. సో అందువల్ల ఇది యునిక్ డ్రాయింగ్స్ ఇవన్నీ కూడా. ఆ టెక్నిక్ యునిక్, ఆయన వేయడం అంతే యూనిక్గా వేశారు. సో ఈ మేడ్ మన హైదరాబాద్ స్టోన్స్ని అజరామరం చేశారు ఆ రకంగా.
ఓకే, అంటే స్టోన్స్ అని మాత్రమే కాకుండా వివిధ కలరింగ్స్ కానివ్వండి, వేరే మెటీరియల్స్ కూడా యూజ్ చేసి చాలా వరకు గీశారు కదా సార్. సో ఇప్పటికున్న ట్రెండ్ పిల్లలకి ఇవన్నీ మేబీ తెలియకపోవచ్చు. సో
అసలు ఈ టెక్నిక్ వారు సొంతంగా చేసింది కదా, మరి ఎవరన్నా వాళ్ళ స్టూడెంట్స్ ఎవరన్నా నేర్చుకున్నారేమో తెలియదు నాకు. బట్ ఇది వెరీ యునిక్ స్టైల్. మీకు ఎక్కడ చూసినా అసలు ఆ టెక్స్చర్ స్టోన్ మీద ఆ టెక్స్చర్ మీకు ఎక్కడా కనపడదు. ఫోటోల్లో కూడా అంత బ్యూటిఫుల్గా క్యాప్చర్ చేయలేము. అది దాని అందం.
తాతగారి ఎప్పుడు ఆలోచనలు ఇందాక ఆల్రెడీ చెప్పినట్టు నేను ఒక దాంట్లో డిఫరెంట్ థాట్స్లోనే ఉంటారు ఎప్పుడు. అంటే సేమ్ థింగ్ ఫాలో అవ్వరు, ఎప్పటికప్పుడు యూనిక్గా ఉండడానికి ట్రై చేస్తారు. ఏ పెయింటింగ్ అయినా నేను ఇది ఈ టైంకి ఇది ఈ మెటీరియల్ వాడాను, నెక్స్ట్ మెటీరియల్ ఇంకెలా వేయాలి అని చెప్పి. అంటే మీరు ఇక్కడ చూస్తే కూడా ఆల్మోస్ట్ అంటే మనకి స్కై అండర్లో అన్ని ఎన్ని అయితే ఉన్నాయో అన్ని పికాక్ దగ్గర నుంచి కలువలో లచ్చి రాముల వారు, అంటే there is no related anything, either God అని కానీ చెప్పలేము, వరల్డ్లో స్కై అండర్లో ఉన్న ఉట్టి యానిమల్స్ అని చెప్పలేము, అన్నీ కవర్ చేసేసారు ఆయన.
ఓకే, అంటే ఈ ఎగ్జిబిషన్ మాత్రమే కాకుండా జనరల్గా ఇటువంటి ఎగ్జిబిట్స్ బయట కూడా ఉంటుంటాయి. బట్ ఓన్లీ శేషగిరి గారు సంబంధించింది అయితే ఇది వరకు వేరే చేసినప్పటికీ ఇప్పుడు కాస్త పెద్దగా చేసాము, అది కూడా శతదినోత్సవ సందర్భంగా అన్నట్టుగా ఫ్యామిలీ మెంబర్స్ చెప్పడం జరిగింది. సో ఇలాంటి ట్రిబ్యూట్ ఎలా అనిపిస్తుంది మేడం జనరల్గా ఆలోచించుకున్నప్పుడు?
అంటే మేడం ఒకటి ఫస్ట్ అంటే మేము మా మ్యారేజ్ అయినప్పటి నుంచి నేను తాతగారి దగ్గర చూసింది ఏంటంటే ఎప్పుడు ఆయనకు అదే ప్రపంచం. ఇక కరెక్ట్ చెప్పాలంటే ఫుడ్ విషయంలో కూడా పొద్దున్న లేస్తే అరే మనం బ్రష్ చేసుకుని టీ తాగాలంటే బ్రష్ చేసుకోవడం కూడా ఒక్కొక్కసారి మర్చిపోయేంత సిచ్యువేషన్స్లో దాంట్లోనే ఇన్వాల్వ్ అయ్యి ఉండేవాళ్ళు ఆయన. ఆయన లెగసీని కంటిన్యూ చేసి ఆయన మా మధ్య లేకున్నా కూడా మా చిన్న మామగారు, చిన్నత్త గారు, వేణుగోపాలరావు గారు, నిహ మా చిన్నత్త గారు అవుతారు. బుక్స్ రూపకంలో, ఇట్లాంటి ఎగ్జిబిషన్ రూపకంలో ఆయన పేరుని ఇట్లా అంటే లైవ్గా ఉంచుతున్నారు. That's a great thing from there and what they are trying. అని వాళ్ళనే కాదు, మాకు కొంతమంది మా కజిన్స్లో అందరూ మా ఫ్యామిలీలో యూఎస్లో కూడా ఉన్నారు. అక్కడ కూడా చాలా ఇట్లాంటివి జరిగాయి, ఈ ప్రోగ్రామ్స్ అన్నీ జరిగాయి. ఆల్ ఓవర్ వాళ్ళు ఎక్కడెక్కడ వెళ్ళినా మా ఫ్యామిలీలో ఎవరో ఒకరు తాతగారి పేరు నిలబెట్టడానికే ట్రై చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ఈ ఎగ్జిబిట్కి వచ్చారు కాబట్టి జనరల్గా ఫ్రెండ్స్తో వచ్చున్నారు, సో కనిపిస్తుంది. సో మీకు కూడా పెయింటింగ్ అంటే ఇష్టమా?
చిన్నప్పటి నుంచి నాకు చాలా interest painting.
Okay.
So first నుంచి ఇంట్రెస్ట్ కాబట్టి బ్యాచిలర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ చేస్తున్నాను. చిన్నప్పటి నుంచి మేము జస్ట్ నార్మల్గా వేసింది వేరే ఉంది. I mean చాలా అంటే artist రియల్ ఆర్ట్ వర్క్స్ చూసినప్పుడు ఫీలింగ్ వేరే ఉంటుంది. ఇన్ని ఆర్ట్ వర్క్స్ అనేది చూడడం నేను ఫస్ట్ టైం. అండ్ ఇంత రియలిస్టిక్ వర్క్స్ అనేది చాలా ఇంట్రెస్టింగ్. వాళ్ళు చేసిన వాష్ టెక్నిక్ కూడా చాలా interesting. And it takes time to do wash technique, at least 2 or 3 days.
okay.
అంత ఫైన్ లైన్ artist వేయడం అనేది చాలా గ్రేట్ విషయం.
సో మీకు అనిపిస్తుంది ఎగ్జిబిట్?
చాలా బాగుంది మేడం. మేము పర్సనల్గా మేము టైం తీసుకొని శేషగిరిరావు సార్ పెయింటింగ్ చూడడానికి మేము వచ్చాము.
ఓకే.
యాక్చువల్లీ మా రూమ్లో ఈ సార్కి సంబంధించిన ఒక బుక్ ఉంది, కొండపల్లి శేషగిరిరావు సార్ది ఒక లైన్ డ్రాయింగ్స్కి సంబంధించినటువంటి బుక్ ఉంది.
ఓకే.
సో అది చూసి ఇన్స్పైర్ అయ్యి అందులో ఉన్నటువంటి స్కెచెస్, ఆ డ్రాయింగ్స్ చూడడానికి విజిట్ అయినాం అన్నట్టు స్పెషల్గా.
ఓకే, మీకు కూడా లైక్ పెయింటింగ్స్, డ్రాయింగ్స్ అంటే ఇష్టం, right?
నేను కూడా బిఎఫ్ఏ చేస్తున్నాను. అది BFA complete అయిపోయింది పొట్టి శ్రీరామ్లో.
Okay.
ఇప్పుడు మేము మాస్టర్స్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ చేస్తున్నాం.
Oh super.
So అది స్కెచ్ల వరకే మేము బుక్లో చూసాము. ఇప్పుడు కలరింగ్లో చూడడానికి ఇక్కడ వచ్చాము. ఇక్కడ పెయింటింగ్ చాలా బాగున్నాయి. అది కలర్ఫుల్గా ట్రెడిషనల్ పెయింటింగ్స్ అన్న దానికి కరెక్ట్ మీనింగ్ ఉంది. కలర్స్ అయినటువంటి అయినా టెక్నిక్స్ అయినా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అండ్
So మీరు కూడా దీంట్లో ఉన్నారు కాబట్టి జనరల్గా చిన్నప్పటి నుంచి మీరు కూడా ఎన్నో వేసి ఉంటారు కదా. సో ఇలాంటి ఆర్ట్ ఫామ్ని ఒకటి చూస్తున్నప్పుడు నేను కూడా ఇంకా నేర్చుకునేది చాలా ఉంది అని ఏమన్నా అనిపించిందా?
అంటే మనము ఎదగాలంటే ముందు గొప్ప వాళ్ళనే మనం ఇన్స్పిరేషన్ తీసుకొని, మనం వాటిని ఇన్స్పైర్ చేసుకొని, మనం కూడా యూజ్ చేసుకొని, మనం కూడా ఇంత స్థాయికి మనం ఎదగాలంటే మనం ముందు ఇలాంటి వాళ్ళ పెయింటింగ్ చూస్తేనే మన పెయింటింగ్స్ అనేటివి చేంజ్ అయిపోతూ ఉంటాయి.
సో ఆల్రెడీ ఎలా అనిపిస్తుంది మరి ఎగ్జిబిషన్?
అని. నాకు చాలా బాగా నచ్చింది థీమ్ మొత్తం. నాకు అలా అలా చూస్తుంటే ఫస్ట్ ఆ రూమ్లో ఒక రామాయణం, ఇక్కడికి వస్తే ఇక్కడ మహాభారతం, నాకు చాలా బాగా అనిపించినాయి ఇవన్నీ.
నచ్చిందా? ఓకే. అంటే హలో మేడం, నమస్తే. మేడం, ఇలాంటి ఎగ్జిబిషన్స్ చూడడానికి చాలా బాగుంటాయి. దట్టు అంత సీనియర్ మోస్ట్ పర్సన్ అయినటువంటి పర్సన్ది 1940s నుంచి ఇప్పటి వరకు అరౌండ్ 2016 వరకు పెట్టారు. ఎలా అనిపిస్తుంది మేడం?
ఇది చాలా ఇట్లాంటివి చూడాలంటే రేరెస్ట్ ఆఫ్ the rare అనమాట. One of the senior most artist and ఈయనది 100 అంటే 100th celebration, 100 years of celebration.
Yeah.
Almost like 100 paintings ఉన్నాయి, more than 100 paintings. Rarest of the rare అనమాట. ఇటువంటి ఛాన్సెస్ మనకు దొరకవు చూడ్డానికి. అండ్ that two ఎప్పుడో 1980s నుంచి వేసిన వర్క్స్ అవి, ఆ బ్రైట్నెస్ కానీ అది కానీ ఇప్పుడు ఈ జనరేషన్కి చూడ్డానికి బాగుంటుంది and very attractive basically. And మనం like as a lay man అంటే మనకేం తెలియకపోయినా ఆర్ట్ గురించి చూడాలని అనిపిస్తుంది. ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఇప్పుడు మనకు ప్రయాగ్రాజ్లో మహాకుంభ నడుస్తుంది, 135 ఇయర్స్కి వన్ వచ్చింది.
Yeah.
So this is 100 years centenary. So ఆ జనరేషన్కి ఇది చూడడం అంటే it's life time, ఏమంటారు, one of the rarest of the rare chances of seeing these things. You can't see. అందరు ఆర్టిస్టులు అవి 100 ఇయర్స్ తర్వాత ఆయనవి 100 పెయింటింగ్స్ చూస్తున్నామంటే the greatest thing we have done.
చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఇవి చూడగలగటం నా అదృష్టంగా భావిస్తున్నాను. అంతకుముందు ఇవన్నీ వీటిల్లో పత్రికల్లో, వాటిల్లో, బుక్స్‌లో, వీక్లీస్‌లో వాటి హెడ్ ముందులో ఫ్రంట్ పేజ్‌లో ఉండేది కదా!
బుక్స్లలో అలా.
ఈయనవి. అసలు అలా చూడగలగటం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అంత పాతయి కూడా ఇంత లుక్‌గా కనిపిస్తున్నాయి. బ్రైట్‌గా కనిపిస్తున్నాయి అంటే ఎంత వర్క్ చేశారు. ఆ ఎనాటమీ, బాడీ ఎనాటమీ గాని, అవి గాని ఎంత హోల్డింగ్ ఉందో ఆయనకి ఆ డ్రాయింగ్ మీద అది చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆ!
సో మీకు కూడా కొంచెం ఆర్ట్ అంటే ఆర్ట్ మీద నాలెడ్జ్ ఉంది.
ఆ! నేను వేస్తానండి.
సో ఎలా అనిపిస్తుంది మేడం ఇలాంటివి చూసినప్పుడు?
నేను కూడా ఆ!
మేము
ఆ బాడీ అనాటమీ అది మనం అనుకున్న ఫేస్ వేయాలని నేను కూడా చాలా ట్రై చేస్తానండి.
ఓకే.
నేను ఎక్కువ దేవుడియే వేస్తుంటాను.
ఓకే. ఇప్పటి వరకు మీరు ఎన్ని పెయింటింగ్స్ వరకు వేసి ఉంటారు మేడం?
ఆ! 100 అబోవ్‌నే ఏసుంటాను.
ఈరోజు ఈ ప్రోగ్రామ్ని మన తెలంగాణ గవర్నర్ అయినటువంటి జిష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా ఈ ఇనాగ్రేషన్ జరిగింది. ఆయన కూడా చాలా ఆనందంగా ఉన్నారని చెప్పి తెలిసింది. ఎందుకంటే స్వతహాగా ఆయన కూడా ఒక మంచి పోయెట్, ఒక మంచి writer and also he's also ఒక మంచి artist కాబట్టి అంటే ఇక్కడున్న ఆర్ట్లు అన్ని కూడా చూసి ఆయన చాలా హ్యాపీగా స్పెండ్ చేశారు ఈ టైంని అని కూడా చెప్పి తెలుస్తుంది. అండ్ అఫ్ కోర్స్ శేషగిరిరావు గారి ఫ్యామిలీ సపోర్ట్ కూడా చాలా ఉండిందండి. అలాగే వాళ్ళ సన్ అయినటువంటి వేణుగోపాలరావు గారు ఈ ఎగ్జిబిట్ని పెట్టడం జరిగింది. ఈవెన్ ఫ్యామిలీతో పాటు కొంతమంది స్టూడెంట్స్ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ని, వాళ్ళకున్న బాండింగ్ని కూడా మనతో షేర్ చేయడం జరిగింది. సో ఆర్ట్ అన్నది ఎప్పటికీ తరిగిపోకూడదు అండ్ భావి తరాలకు కూడా తెలియాలి. ఇప్పుడున్న ఆర్ట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో జనరల్గా పాత వాళ్ళు అంటే పాత తరాలు చేసినటువంటి ఆర్ట్ పెయింటింగ్స్ కానివ్వండి, పెన్సిల్ పెయింటింగ్స్ కానివ్వండి, స్టోన్ మీద చేసినటువంటి పెయింటింగ్స్ కానివ్వండి, ఇవన్నీ చాలా అరుదుగా తెలుస్తుంటాయి. అవన్నీ చూసి తెలుసుకోవాలి. అండ్ అప్పట్లో ఉన్న పెయింటర్స్ ఎవరైతే ఉన్నారో డ్రా చేసే వాళ్ళు కానివ్వండి, ఇలాంటి శేషగిరిరావు కానివ్వండి, ఇన్స్పైరింగ్గా తీసుకొని చాలా మంది ఇప్పుడు ఉంటున్నారు యంగ్స్టర్స్ కూడా. సో ఇటువంటి ఎగ్జిబిషన్స్ జనరల్గా ఇక్కడని మాత్రమే కాకుండా పలు ఏరియాస్లో కూడా ఎగ్జిబిట్ చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు శేషగిరిరావు గారికి సంబంధించిన శతదినోత్సవం సందర్భంగా ఇక్కడ ఈ ఎగ్జిబిట్ని చేయడం జరిగింది. అండ్ ఆల్సో పీపుల్ కూడా చాలా మంది వచ్చి వాళ్ళ అనుభవాన్ని, వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ని మనతో షేర్ చేశారు. అండ్ ఫిబ్రవరి 5th వరకు కూడా ఇది ఇంకా కంటిన్యూ కానుంది కాబట్టి మీరు కూడా త్వరగా వచ్చేసి ఇక్కడ ఉన్న పెయింటింగ్స్ని చూసి మీరు కూడా వాటిలో ఉన్న మెలకువలు నేర్చుకోవాలని Politikos టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటివరకు నా అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos, reporting from Hyderabad State Art Gallery.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.